ఈరోజు ఓ తండ్రి తీర్పు అనేటువంటి సినిమాని విడుదల చేయడం అనేటువంటిది ఒక గొప్ప పరిణామం. శ్రీ ప్రతాప్ గారు, భీమవరపు ప్రతాప్ గారు రచించినటువంటిది కథా రచనతో దాన్ని శ్రీరామ్ దత్ గారు నిర్మాతగా మా రాజేంద్రరాజు పర్యవేక్షణలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి మనమందరం కలిసి ఇప్పుడు ముందుగా భీమవరపు ప్రతాప్ గారిని సన్మానించుకుందాం.
కంగ్రాచులేషన్స్ హీరో గారు.
అలాగే శ్రీరామ్ దత్ గారిని కూడా మనం తప్పకుండా సన్మానించుకోవాల్సిన బాధ్యత ఉంది, ప్రొడ్యూసర్గా ఆయన చేసినటువంటి కార్యక్రమం. అలాగే ఈ ముఖ్య కారణం ఏంటంటే రామకృష్ణ రంగంలోకి వచ్చాక ఓ తండ్రి తీర్పుకు నిజమైనటువంటి తీర్పు జరిగింది. రామకృష్ణను కూడా నేను వేదిక మీదకి రావాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. ఎవరికి ఎవరు ఎలా ఉంటుందో తెలీదు. రామాయణంలో శ్రీరామచంద్రుడు ఎలాగో ఆంజనేయుని యొక్క పాత్ర కూడా ఉంటుంది కాబట్టి జయబాబు అలాగే రామకృష్ణ ఇరువురు కూడా చాలా గొప్పగా దీంట్లో పాల్గొనడము, కావాల్సినటువంటి ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని అందించడం, హీరోగా నటించినటువంటి ఏం పేరు నాన్న, హీరో పేరేంటి,
విష్ణు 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 వివారెడ్డి.
వివారెడ్డి గారికి, రాజేంద్రరాజుకి, సాంకేతిక నిపుణులకి, సంగీతం సమర్పించిన వాళ్ళకి, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, టెక్నీషియన్స్కి అందరికీ కూడా ఈ సందర్భంగా నా శుభాకాంక్షలు. భీమవరపు ప్రతాప్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. All the best, all the best to everybody.
ఇది ఒక విషయం మాత్రం, ఒక నిమిషం. ఏ పని చేసినా ముగింపు అనేది చాలా అద్భుతంగా ఉండాలి. మనిషి జీవితానికైనా ఏ ప్రాజెక్టుకైనా ముగింపు అద్భుతంగా ఉండాలి. మా సినిమా మేము ఎంత కష్టపడి చేసామన్నది మాకు తెలుసు, కానీ అది 10 మందికి తెలియడానికి ముందుకొచ్చిన దైవాంశ సంభూతులు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంగా భావిస్తున్నాం. వారు ముందుకొచ్చి ఈరోజు ఈ సినిమాని విడుదల చేస్తున్నారు. రమణాచారి గారు లేకపోతే ఈ సినిమా విడుదల అవ్వడం చాలా కష్టమయ్యేది. అది మేము మాకు దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నాము. రమణాచారి అన్నకి రుణపడి ఉంటాం మేము. Thank you అన్నయ్య.
నిజానికి ఇలాంటి సినిమాలు చాలా ప్రబోధాత్మకంగా ఉంటాయి. మనసుల్లో మార్పు తేవడానికి కోసం చెప్పని కొంతైనా కొంత రావడానికి అవకాశం ఉంటుంది.
తల్లిదండ్రులు అంటే ఎవరంటే కనిపించే తల్లిదండ్రులే కనిపించే దైవాలని చెప్పినటువంటి అభిప్రాయంతో ఉన్నటువంటి వాళ్ళ సమాజంలో మనం ఉన్నాము. పిల్లలు ఎలా ఉండాలి, ఎలా బతకాలి అనేటువంటి వాటికి అన్నింటికి కూడా ఒక సమాధానం దొరుకుతుంది ఓ తండ్రి తీర్పులో. నటించిన వాళ్ళంతా బాగా నటించారు. వారికి అందరికీ నా శుభాకాంక్షలు. ఈ సినిమా ద్వారా కొంతైనా కొంత సమాజంలో మేలు కలిగితే దాన్ని మించినటువంటి ఆనందం ఇంకొకటి ఉండదు. మరొక్కసారి అందరికీ నా శుభాకాంక్షలు. సినిమా తీసిన వారికి, సినిమాలో నటించిన వారికి, సాంకేతిక నిపుణులకు, నటీనటులకు అందరికీ కూడా.
ఈ వచ్చే జనరేషన్లో ప్రస్తుత మార్పు.
అసలు వాళ్ళు చూడాల్సినటువంటి వాళ్ళు ఇప్పుడు 70 ఏళ్ల వాళ్ళు, 60 ఏళ్ల వాళ్ళు, 50 ఏళ్ల వాళ్ళు చూస్తే వాళ్ళ వాళ్ళ యొక్క అనుభవాల్ని వాళ్ళు నెమరేసుకున్నట్టుగా ఉంటుంది. కానీ కొత్త జనరేషన్ 20 నుంచి 30 ఏళ్ల మధ్య ఉండేటువంటి జనరేషన్ చూసినట్టయితే వాళ్ళలో ఒక మార్పు రావడానికి ఇది ఒక మూల కారణం అవుతుందని చెప్పని నాకు కావాల్సింది. వృద్ధులకు మేము చూసుకుంటాం అనుకున్నటువంటి పిల్లలు ఉంటే వృద్ధాశ్రమాల యొక్క అవసరం ఏముంటుంది చెప్పండి. అలాంటి రోజు రావాలని కోరుకుంటాను.
Thank you.
మా రమణాచారి అన్నయ్య ఈ సినిమా షూటింగ్ కోసము ఎంత సహకరించారంటే వారి ఆనంద నిలయాన్ని షూటింగ్ కోసం ఇచ్చారు. క్లైమాక్స్ ఒక 10 minutes అండి, అక్కడనే చేశాం మొత్తము. 10 minutes కోసం దాదాపు 2 days చేశాము. అయితే అక్కడ ఉన్న అమ్మా నాన్నలు, అక్కడ అనాథలుగా ఉన్న వాళ్ళు, అక్కడ చేర్చుకున్న అన్నయ్యకి ఒకసారి నమస్కారం చేస్తున్నాను. అక్కడ మా షూటింగ్ చేస్తున్నప్పుడు ఒక పాట పెట్టాము. అమ్మా నాన్నలు తెగిన గాలి పటాలు, ఏ దరికి చేరలేని ఏకాకి జీవితాలు, ఏ దరికి చేరలేని ఏకాకి జీవితాలు, వాళ్ళు నీ కడుపున పుట్టిన గుండె గాయాలు వాళ్ళు, నీ త్యాగం అనురాగం అంతా నీటి పాలు, కష్టాలతో కన్నీళ్లతో బతుకంతా బాధలు, బతుకంతా బాధలు. ఈ పాట పూర్తిగా అక్కడే షూటింగ్ చేశామండి. ఆ చేస్తున్నప్పుడు అక్కడున్న పెద్దవాళ్ళు ఒకరిద్దరైతే ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పి కింద పడిపోయారు. మేము షాక్ అయిపోయాం. అంటే వాళ్ళు అంత లీనమైపోయారు. ఈ సినిమా చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ మెసేజ్ను అందరూ అర్థం చేసుకుంటారని, యూత్ అయితే బాగా అర్థం చేసుకోవాలని, తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలని మేము చాలా గొప్ప ప్రయత్నం చేశాము. ఆ ప్రయత్నం ఫలించిందంటే కారణం మా రమణాచారి అన్న. ఇవాళ.